యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలోని శ్రీ షిరిడి సాయిబాబా ఆలయంలో కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని ఆలయ కమిటీ ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీ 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 సత్యనారాయణ స్వామి వ్రతాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండలంలోని రామారం, మాసన్పల్లి, నూనెగూడెం, గుండాల, మోత్కూర్, గంగపురం వివిధ గ్రామాల నుండి సాయిబాబా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని వేద పండితులు శ్రీనివాస్ శర్మ అందించిన స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. అనంతరం వివిధ గ్రామాల నుండి విచ్చేసిన భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ కృష్ణయ్య, సిద్ధారెడ్డి, ఆవుల సురేందర్, సుధాగాని రామచందర్, పొడిచేటి వెంకన్న, నరసింహారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అంటే పెద్దలు ఏం చెప్పారంటే సర్వే జన సుఖినో భవంతు అని అనకూడదట. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు అంటే లోకంలో ఉండేటువంటి సమస్త జనులందరూ కూడా మంచిగా ఉండాలి, ఆ మంచిగా ఉన్న వాళ్ళకే మంచి ఫలితాలు రావాలి అనేది దాని అర్థం.
దీపం శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం.